జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ ఎంతో హెల్దీ ragi idli. రాగి ఇడ్లీని ఫిఫ్టీన్ మినిట్స్లో ఏ ఫెర్మెంటేషను ఏ సోకింగు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో నేను స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్తాను, మీరు ఫాలో అవ్వండి. ఎంతో మృదువుగా వస్తాయి, చిన్నపిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని కొంచెం చిక్కగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి వదిలేయడమే. టిప్ ఆఫ్ the day, నిమ్మకాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలనేది వీడియో చివరిలో చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి. కొంచెం పిండి నానుతుంది కదా, తర్వాత పావు tea spoon baking soda add చేసుకోవాలి. రాగులైతే నా ముందు రోజు నానబెట్టుకుంటాం కదా, మన రాగి పిండి కాబట్టి రాగి పిండితో ఇలా పదిహేను నిమిషాల్లో చేసుకోవాలి కాబట్టి మనం బేకింగ్ సోడా యాడ్ చేసుకుంటున్నాం. అదే రాగులు ఉంటే కనుక ముందు రోజు బియ్యం మినపప్పుతో నానబెట్టుకోవాలి, అది వేరే ప్రాసెస్. ఇది అప్పటికప్పుడు చేసుకునే పద్ధతి. చూపిస్తున్న విధంగా జారుగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మనం ఇడ్లీ ఎలా వేసుకుంటామో అదే కన్సిస్టెన్సీలో చేసుకోవడమే. తర్వాత ఇడ్లీ ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని బ్యాటర్ని దాంట్లో వేసేసుకోవడమే. ఇడ్లీ స్టాండ్లో కానీ కుక్కర్లో కానీ వాటర్ పోసుకుని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెడితే మన రాగి ఇడ్లీ తయారైపోతుంది. మనం చాక్తో కానీ చిన్న స్టిక్తో కానీ చూసుకుంటే మనం నొక్కి లోపల ఉడికింది, ఏమీ అంటుకోవట్లేదు, స్టిక్ అవ్వట్లేదు అంటే ఇడ్లీ తయారైపోయినట్టే. అంతే, ఎంతో హెల్తీ ragi idli రెడీ. ఇది చూడ్డానికి అలా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రాగి పిండితో అట్లు ఉప్మా చేసుకోవడం కూడా మా నెక్స్ట్ రెసిపీస్లో చూపిస్తాము. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి. టిప్ ఆఫ్ the day, నిమ్మకాయలు ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే నిమ్మకాయలు తెచ్చిన వెంటనే శుభ్రంగా కడిగేసి గుడ్డతో తుడిచేసుకుని ఒక్కో నిమ్మకాయకి ఒక చుక్క ఆయిల్ అప్లై చేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఎన్ని రోజులైనా నిమ్మకాయలు పాడవకుండా ఉంటాయి. ముందే మనం కొంచెం మచ్చలున్న నిమ్మకాయలు ముందు వాడేసుకుని మంచి నిమ్మకాయలకి ఈ ప్రాసెస్ అప్లై చేస్తే నిమ్మకాయలు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. Thanks for watching. మా రెసిపీస్ కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.